ఈరోజే మార్గశిర సోమవారం, ఆంగ్ల నూతన సంవత్సరంలో మొదటి రోజు. మరి ఎంతో విశేషమైన ఈరోజు రాత్రి 12 గంటల్లోగా ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా ఈ 2024 సంవత్సరమంతా అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుంది. ఏది పట్టినా బంగారమే అవుతుంది. మరి ఈరోజు తప్పకుండా వినాల్సిన ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం యమునా నదీ తీరంలో పరమ పావనమైన ఒక దివ్య దేశమున్నది. ఈ దేశాన్ని చిత్రవర్మ అనే రాజు పరిపాలన చేసేవాడు. ఈ కథ స్కాంద పురాణంలోనిది. కృతయుగానికి సంబంధించిన కథ ఇది. ఆ చిత్రవర్మ రాజుకి మొత్తం 8 మంది పుత్రులు. ఆ తరువాత చివరగా ఒక పుత్రిక కలిగింది. ఇంతమంది పుత్రులు తర్వాత అమ్మాయి పుట్టింది కాబట్టి చిత్రవర్మకు ఈమంటే అధిక వాత్సల్యం. అందువల్ల చిత్రవర్మ జ్యోతిష్య శాస్త్రవేత్తలను పిలిపించి జాతకం మొత్తం చూపించి భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అడిగాడు. అప్పుడు జ్యోతిష్యులు చక్కగా ఈమె జాతకాన్ని పరిశీలించి తరువాత ఇలా చెప్పారు. మహారాజా, ఈమె అన్ని సౌభాగ్యాలతోనూ బాసిల్లుతుంది కాబట్టి ఈమెకు సీమంతిని అని పేరు పెట్టండి అని తీర్మానించారు. ఆ తరువాత వాళ్ళు ఆమె జాతక ఫలాలు ఈ విధంగా చెప్పారు. ఈమె గొప్ప స్త్రీ అవుతుందని, సరస్వతి వలె అన్ని కళల్లోనూ రాణిస్తుంది అని, రతీదేవి వంటి సౌందర్యము, దమయంతి వంటి పాతివ్రత్య శోభ ఉంటుందని, అరుంధతి వంటి తేజస్సు ఉంటుందని ఇలా అనేక రకాలుగా వివరించారు. ఈమె యొక్క ఆయుష్ గొప్పది, సౌభాగ్యం గొప్పది అని చెప్పారు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కేమిటి అంటే, అందరూ పండితులది ఇదే అభిప్రాయం అయితే ఒక్కరు మాత్రం ఇలా చెప్పారు. కానీ మహారాజా, నాకు మాత్రం జాతకంలో ఒక దోషం కనబడుతున్నది అని పలికాడు. అదేంటి అంటే, వివాహమైన కొద్ది కాలానికే ఈమె భర్తను కోల్పోవలసి రావచ్చు అని సూచన చేశాడు రాజుకి. ఈ మాట వినగానే రాజు హతాశుడయ్యాడు. ఇది చాలా దుర్భరమైన మాట. ఇలా కాలం గడుస్తుంది. పాప పెరుగుతూ ఉంది. పెరిగే కొద్దీ చదువులో ప్రావీణ్యం సంపాదించింది. శాస్త్ర గ్రంథాల్లో ప్రావీణ్యం సంపాదించింది. ఒకరోజు హఠాత్తుగా ఈమె చెలికత్తెల్లో ఒక చెలికత్తే ఆమెతో ఇలా చెప్పింది. చిన్నప్పుడు మీ నాన్నగారు నీ జాతకం జ్యోతిష్యులకు చూపించినప్పుడు మేము ఒక వార్త విన్నాం, నీకు తెలుసా అని అడిగారు. నాకు తెలియదు అని చెప్పింది సీమంతిని. అమ్మాయికి ఈ విషయం తెలియనివ్వలేదు ఆమె తండ్రి. స్త్రీ చాపల్యం చేత ఆ చెలికత్త ఇలా చెప్పింది.
సీమంతిని, నీకు వివాహమైన కొద్ది కాలానికే భర్త దూరమవుతాడట అని చెప్పింది. ఆ మాటలు విన్న తర్వాత సీమంతిని చాలా బాధపడింది. ఎందుకంటే వివాహ వయసు వస్తున్నది ఆమెకి. ఇప్పుడు ఏమి చెయ్యాలా అని పరిపరి విధాలా ఆమె ఆలోచిస్తూ ఉండగా ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. గురువులను ఆశ్రయించాలి అని. ఇది చాలా ముఖ్యమైన విషయం కనుక ఏ సమస్య వచ్చినా భయపడకుండా ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకోవాలి. ఎందుకంటే శాస్త్రాలలో సమస్యలతో పాటు పరిష్కార మార్గాలు చాలా ఉంటాయి. వెంటనే సీమంతిని వాళ్ళ యొక్క గురువైనటువంటి యాజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయిని ఆశ్రయించింది. ఋషిపత్ని మైత్రేయి సామాన్యురాలు కాదు. ఉపనిషత్తుల్లో ఈమె గురించి చెప్పబడి ఉన్నది. ఈమె గొప్ప బ్రహ్మజ్ఞాన సంపన్నురాలు. అప్పుడు మైత్రేయి సీమంతిని చూసి ఇలా పలికింది. తల్లి, ఏమిటి నీ కోరిక అనగానే సీమంతిని మైత్రేయి పాదాలకు నమస్కారం చేసి ఇలా పలికింది. తల్లి, ఏ సత్కర్మ వల్ల చక్కని సౌభాగ్యం వర్ధిల్లుతుందో, దీర్ఘ సుమంగళితత్వం లభిస్తుందో ఆ విధమైన సత్కర్మ గురించి తెలియచెయ్యమ్మా అని కోరింది. ఎందుకు అంటే బహుశాస్త్రాలు తెలిసిన దానవు, అలాగే గురువు ద్వారా వచ్చిన ఉపాయాన్ని ఆచరించిన వారు ధన్యులు అవుతారు. కనుక నిన్ను శరణు వేడుతున్నాను, నన్ను కరుణించి దీర్ఘ సుమంగళి అగునట్లు అనుగ్రహించు తల్లి అని కోరింది. అప్పుడు మైత్రేయి కొంచెంసేపు ఆలోచించి శాస్త్రాలన్నీ మన్నం చేసుకుని ఒక సరైన ఉపాయాన్ని సూచించింది. ఓ రాజకన్యా, విను. శ్రీ గౌరిని, శంకరుణ్ణి నీలకంఠయుక్తంగా ఆరాధించు. ఎలా అంటే నీలకంఠుడు అని పరమేశ్వరుడితో ఉన్న గౌరీదేవిని ఆరాధించు. ఇలా ఆరాధించడం వల్ల ఆపదలు, భయాలు తొలగిపోతాయి. శుభ్రమైన వస్త్రాలు ధరించి ప్రాతకాల పూజ చేసి అటుపై పగలంతా నియమబద్ధంగా శివస్మరణం చేసుకుంటూ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అలాగే వాక్కుని నిగ్రహించుకోవాలి. కోపం పనికిరాదు. అనవసరపు మాటలు అస్సలు మాట్లాడకూడదు. నిందా వాక్యాలు చేయకూడదు. ఇవన్నీ కూడా నియమాలు. శివ సంబంధమైన శాస్త్రంలో ఏమి చెప్పారో తెలుసుకుని కపటం లేని హృదయంతో ఆరాధన చెయ్యాలి. ఆరాధన చేసేటప్పుడు శివ అష్టోత్తర శతనామావళి, అలాగే గౌరీ అష్టోత్తర శతనామావళి కూడా చెయ్యాలి. శివ పార్వతులను ఇద్దరినీ కలిపి ఆరాధించాలి. పూజ తర్వాత పవిత్ర జీవనం గడిపేవారికి భోజనం పెట్టి ముత్తైదువులకు పసుపు కుంకుమ అందించి వస్త్రాలు ఇచ్చి ఆరాధించాలి. ఇలా చేసే సమయంలో ఏవైనా ఆపదలు రావచ్చు, ఏవైనా సమస్యలు రావచ్చు. అయినప్పటికీ చలించకూడదు. ప్రారబ్ధ కర్మ తప్పించుకోవాలని చేసే వ్రతాలలో పరీక్షలు అధికంగా ఉంటాయి. అయినా వాటిని తట్టుకుని ఆచరిస్తేనే శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇలా చేయడం వల్ల శివపార్వతుల అనుగ్రహం వల్ల ఆపదలు అనే సముద్రాన్ని సులభంగా దాటిపోతావు. నీకు ఇష్టం లేనిది నీ జీవితంలో జరగనే జరగదు. ఇది శివపూజా మహత్యం. ఇలా శివపూజా మహత్యం వల్ల ఎలాంటి సంఘటన నుంచైనా బయటపడతారు అని చెప్పిన తనకు ఉపదేశం చేసినటువంటి గురుస్వరూపిణి అయిన మైత్రేయికి నమస్కరించి వ్రతం ఆరంభించడం మొదలుపెట్టింది. అప్పటికి వివాహం కూడా నిశ్చయం కాలేదు. కన్యగా ఉన్నప్పుడే గురువుల ద్వారా గ్రహించి వ్రతాచరణ చేయడం మొదలుపెట్టింది. నిత్యము సోమవార వ్రతాన్ని ఆచరిస్తున్నది. ఇంతలో తండ్రి చక్కని ఒక సంబంధాన్ని తీసుకువచ్చాడు. అది ఎటువంటి సంబంధము అంటే నలచక్రవర్తి వంశానికి చెందిన యువకుడు. ఇంతకన్నా భాగ్యం ఏమున్నది? అందుకే ఇది కృతయుగం నాటి కథ అని మనం చెప్పవచ్చు. నలచక్రవర్తి అప్పటి రాజు. నలచక్రవర్తి యొక్క భార్య పేరు దమయంతి. ఆ పుణ్య దంపతుల పుత్రుడు ఇంద్రసేన మహారాజు. ఆ ఇంద్రసేనుడి తనయుడే చంద్రాగదుడు. అంటే ఇప్పుడు వరుడిగా వచ్చినవాడు, అనగా నలచక్రవర్తి యొక్క మనవడు. పైగా అద్భుతమైన సౌందర్యం కలిగినవాడు. ఈ సంబంధం బాగా నచ్చి వివాహం నిశ్చయమైంది. వివాహం కూడా జరిగింది. వివాహం జరిగిన కొద్ది రోజులకే అల్లుడికి యమునలో విహరించాలని కోరిక కలిగింది. అందుకు తగ్గట్లుగానే మామగారు అన్ని ఏర్పాట్లు చేశారు. అల్లుడు యమునా నదీ తీరంలో తన పరివారంతో సహా విహరిస్తున్న సమయంలో యమునా నది పొంగు ఉధృతమై పడవ కొట్టుకుపోయింది. వార్త వెంటనే రాజుగారికి తెలిసింది. మామగారు యమునా నదీ తీరానికి వచ్చి ఎంతో విలపించారు. ఈ సంఘటనకు పుర ప్రజలందరూ బాధపడ్డారు. అందరి మృతదేహాలు వచ్చాయి, కానీ చంద్రాగదుడి మృతదేహం రాలేదు. అంటే మృతదేహం కూడా కొట్టుకుపోయింది అని భావించారు. అందరూ ఎంతగానో బాధపడ్డారు. కూతురికి ఎలా చెప్పాలి అని బాధపడ్డాడు రాజు. మృతదేహం దొరకలేదు కాబట్టి చనిపోయాడు అని నిర్ధారణ చెయ్యలేము. మరణించారు అనడానికి సంపూర్ణ ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ మాట రాజు చెప్పలేక చెప్పినప్పటికీ గురువాక్యం మీద సంపూర్ణ విశ్వాసంతో శివారాధన కొనసాగిస్తూ భక్తి శ్రద్ధలతో ఉన్నది సీమంతిని. వార్త తెలిసిన ఇంద్రసేన మహారాజు దుఃఖంలో మునిగిపోయాడు. అందువల్ల రాజకార్యాలు కూడా విస్మరించాడు. ఇదే అదనుగా అతని దాయాదులు అతన్ని బంధించి చెరసాల పాలు చేశారు. రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు. ఏమాత్రం చెక్కు చెదరకుండా శివారాధన చేస్తుంది సీమంతిని. అలా 3 సంవత్సరాలు గడిచిపోయాయి. యమునా నదిలో మునిగిపోయిన చంద్రాగదుడు చిత్రంగా ఆ నది యొక్క లోతుల్లోకి వెళ్లిపోతూ ఉండగా కొందరు నాగకన్యలు చూసి పట్టుకున్నారు. వాళ్ళకి ఇతడి దివ్యమైన తేజస్సు చూసి ఏమనిపించిందో కాని నాగలోకానికి తీసుకువెళ్లి ఉచితమైన ఉపచారాలు చేసి విశ్రాంతి ఇవ్వగా అక్కడికి నాగరాజ్యాన్ని పాలించే తక్షకుడు వచ్చాడు.
అతడు వచ్చి అతని చరిత్రంతా తెలుసుకుని, నువ్వు ఈ విధంగా క్షేమంగా ఇక్కడికి రావడం అన్నది నీ యొక్క సౌభాగ్యం. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నీవు బయటపడ్డావు అంటే నీకు దైవానుగ్రహం ఉంది. నువ్వు ఏ దేవతను ఆరాధిస్తావో చెప్పు అని అడిగాడు. అప్పుడు తన ఇష్ట దైవాన్ని తలుచుకుని చంద్రాగదుడు ఇలా చెప్పాడు. ప్రపంచానికి దేవతలు కూడా ఎవరైతే దేవుడో, ఎవరు ఈశ్వరుడో ఆ సర్వేశ్వరుడే, ఆ సాంబశివుడే నాకు ఇష్టమైన దైవము అని చెప్పాడు. అందుకు తక్షకుడు సంతోషించి, భక్తులను పూజించడం శివుణ్ణి పూజించడంతో సమానం. మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఇక్కడే ఉండిపో అని చెప్పాడు. దానికి చంద్రాగదుడు ఇలా పలికాడు. ఎన్ని ఉన్నప్పటికీ నాకు ఈ దేశం వేరే దేశమే. నా దేశానికి వెళ్ళే ఏర్పాట్లు చెయ్యండి అని ప్రార్థించాడు. అప్పుడు తక్షకుడు అన్ని ఏర్పాట్లు చేసి తన పరివారము అలాగే ఒక గుర్రాన్ని చంద్రాగదుడికి ఇచ్చాడు. ఆ గుర్రం ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్తుంది. చంద్రాగదుడు అన్నీ స్వీకరించి తన దేశానికి బయలుదేరాడు. తిరిగి వచ్చిన భర్తను చూసి ఆనందించింది సీమంతిని. అది కూడా ఎలా అంటే, ఆ రోజు సోమవార వ్రతాన్ని చేసి శివుడి యొక్క పార్థివ లింగాన్ని యమునా నదిలో కలపడానికి వెళ్తూ ఉండగా గుర్రం మీద వస్తూ కనబడ్డాడు ఆమె భర్త. శివపూజ మహిమ వల్ల తిరిగి తన భర్తను పొందింది సీమంతిని. అప్పుడు ఇంద్రసేన మహారాజుని బంధించిన శత్రువులను ఓడించి తిరిగి తండ్రికి చెరసాల నుంచి విముక్తి కలిగించాడు చంద్రాగదుడు. విజయాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ సోమవార వ్రతాన్ని నిష్ఠగా ఆచరించి ఎంతోమంది కష్టాల నుంచి దూరమయ్యారు. కాబట్టి మీరు కూడా సోమవార వ్రతాన్ని ఆచరించి ధన్యులు కండి. ఈ వ్రతాన్ని ఏ జాతి వారైనా, స్త్రీ పురుషులు ఎవరైనా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఆ రోజంతా ఉపవాసముండి నదీ స్నానం చేసి శక్తి కొలది దాన ధర్మాలు చేసి శివుడికి బిల్వ పత్రాలతో పూజ చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత అల్పాహారం తీసుకోవాలి. ఈ విధంగా నిష్ఠగా ఉంటూ ఆ రాత్రి జాగారం చేసి జాగరణ సమయంలో శివ పురాణ పఠనం చేయాలి. మర్నాడు ఉదయం నదీ స్నానం చేసి నువ్వులు దానం చేసి పేదలకు అన్నదానం చేయాలి. అలా చేయలేని వారు ముగ్గురు బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ తర్వాత గృహస్థుడు భోజనం చేయాలి. కంటి భక్తుల గురించి స్మరించుకుంటే చాలు, శివానుగ్రహం మరింత లభిస్తుందని పురాణ కథలు చెబుతున్నాయి. అటువంటి పరమ శివభక్తుల్లో భక్త కన్నప్ప ఒకరు. ఆయన భక్తి విశేషాలు మనం తెలుసుకుందాం.
పురాణాల ప్రకారం మహాశివుడికి 63 మంది ప్రసిద్ధ భక్తులు ఉన్నారు. వారిలో తిన్నడు ఒకడు. తరువాతి కాలంలో ఆయన్ని కన్నప్పగా ప్రసిద్ధికెక్కాడు. తిన్నడు ఒక బోయవాడు. అర్జునుడి అవతారం. ఒకానొకప్పుడు అర్జునుడు శివుడి కోసం గొప్ప తపస్సు చేశాడు. అర్జునుడి భక్తికి తపస్సుకి మెచ్చిన శివుడు ఒకసారి అర్జునుణ్ణి పరీక్షించాలి అనుకున్నాడు. అర్జునుడి తపస్సుకి భంగం కలిగించాలని ఓ అడవి పందిని పంపించాడు శివుడు. అప్పుడు సహనం కోల్పోయిన అర్జునుడు కోపంతో ఆ పందికి బాణం వేశాడు. అదే సమయంలో బోయవాని వేషంలో వచ్చిన శివుడు కూడా ఆ పందికి బాణం వేశాడు. దీంతో ఇద్దరి మధ్య ఘర్షణ మొదలయ్యింది. మొత్తానికి అర్జునుడి పట్టుదల, ప్రయత్నానికి మెచ్చిన శివుడు అర్జునుడికి మహాశివుడిగా దర్శనం ఇచ్చాడు. అర్జునుణ్ణి 2 వరాలు కోరుకోమన్నాడు. అప్పుడు అర్జునుడు మొదటిగా పాశుపతాస్త్రాన్ని కోరుకున్నాడు. ఆ వరాన్ని ప్రసాదించిన శివుడు ఇలా పలికాడు. దీనిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలి అని అర్జునుడికి చెప్పాడు. తరువాత ఆ అస్త్రం తిరిగి మహాశివుని వద్దకు చేరుతుంది. అంటే ఒకసారి ఉపయోగించిన తర్వాత ఆ అస్త్రం నా వద్దకే చేరుకుంటుంది. ఇక రెండవది మోక్షం. ఈ జన్మలో మోక్షం ప్రసాదించమని అర్జునుడు శివుణ్ణి కోరతాడు. కాని అందుకు శివుడు అంగీకరించడు. నీకు ఈ జన్మలో మోక్షాన్ని ప్రసాదించలేను. ఎందుకంటే నువ్వు నీ బంధువులైన కౌరవులను చంపడానికి ఆయుధాన్ని అడిగావు. అందుకే ప్రసాదించలేను. నువ్వు శివుడి మోక్షం పొందాలి అంటే మరో జన్మ ఎత్తాలి అని తెలియచేశాడు మహాశివుడు. అలా అర్జునుడు మరో జన్మలో తిన్నడుగా జన్మించాడు. అర్జునుడు ఈ జన్మలో తండై నాదనాథ దంపతులకు పుట్టాడు. తిన్నడు బోయ కుటుంబంలో జన్మించినందున రోజూ వేటకు వెళ్లేవాడు. ఒకరోజు వేటాడ్డం పూర్తయ్యాక అడవిలోని ఓ చెట్టు కింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కనిపించి కొద్ది దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్లు కలవచ్చింది. తిన్నడు నిద్ర నుండి మేల్కోగానే ఒక దుప్పి కనిపించింది. తిన్నడు దాన్ని వేటాడుతూ వెళ్లి మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తనకు కలలో కనిపించిన శివలింగం దర్శనమిచ్చింది. తిన్నడు మురిసిపోయి, అయ్యా శివయ్యా, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రా అని పిలిచాడు. మహాశివుడు రాకపోవడంతో తిన్నడు ఇల్లు వాకిలి మర్చిపోయి అక్కడే ఉండిపోయాడు. ఇక పొద్దస్తమానం శివుడి సేవలోనే గడపసాగాడు. ఉదయం లేస్తూనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని ఊడ్చి శుభ్రం చేసేవాడు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగాన్ని అభిషేకం చేసేవాడు. చేతుల్లో పట్టినన్ని బిల్వ పత్రాలు తెచ్చి లింగాన్ని అలంకరించేవాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా సమర్పించేవాడు. అదే ఊరిలో ఉన్న శివగోచార అనే భక్తుడికి తిన్నడి తీరుతెన్ను నచ్చలేదు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగం మీద పోయడం, మాంసాహారం నైవేద్యంగా పెట్టడమంతా జుగుప్స కలిగించింది.
అప్పుడు శివగోచార ఇలా అన్నాడు, మహాశివ, ఈ విపరీతాన్ని నేను చూడలేకపోతున్నాను. పాప పంకిలమైన పనులు చేయడమే కాదు, చూడడమూ ఘోరమే. ఇంతకంటే చనిపోవడం మేలు అని దుఃఖిస్తూ తలను శివలింగానికి కొట్టుకుని చనిపోబోయాడు. అప్పుడు మహాశివుడు చిరునవ్వు నవ్వి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని ఏం జరగబోతుందో చూడు అన్నాడు. అప్పుడు శివగోచారుడు మహాశివుడు చెప్పినట్లే చేశాడు. శివలింగం చాటుగా వెళ్ళి నిలబడ్డాడు. అప్పుడే నోటితో నీళ్లు తెచ్చినా తిన్నడు. ఎప్పట్లాగే శివలింగానికి అభిషేకం చేశాడు. బిల్వ పత్రాలతో అలంకరించి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టిన నైవేద్యాన్ని ఆరగించలేదు. ఎందుకు ఇలా జరిగింది? శివుడు తన్ను తిరస్కరిస్తున్నాడా అనుకుని బాధగా చూశాడు తిన్నడు. తీరా చూస్తే శివుడి కంటిలోంచి కన్నీరు కారుతుంది. రుద్రుడి నేత్రంలోంచి కన్నీరు కారడం తిన్నడు భరించలేకపోయాడు. తిన్నడు పరిగెత్తుకుంటూ వెళ్లి ఔషధ మొక్కల ఆకులు తెచ్చి రాతిమీద నూరి దానితో కంటికి కట్టు కట్టాడు. తీరా చూస్తే రెండో కంటి నుంచి రక్తం కారుతుంది. ఇక తిన్నడు సహించలేకపోయాడు. బాణంతో తన కన్ను తొలగించి మహాశివుడికి అమర్చాడు. కాని అప్పుడు మొదటి కంటిలోంచి రక్తం కారడం మొదలయింది. అప్పుడు తిన్నడు మరింత దుఃఖిస్తూ, శివా, విచారించకు, నా రెండో కన్ను కూడా తీసి పెడతాను అంటూ శివుడికి రక్తం కారుతున్న కంటిని గుర్తించేందుకు తన కాలిని ఆ కన్ను దగ్గర పెట్టి రెండో కంటిని పెకలించి తీసి శివుడికి అమర్చబోయాడు. ఇదంతా వెనక నుంచి చూస్తున్న శివగోచారి ఆశ్చర్యానికి అంతులేదు. తిన్నడి అపరిమిత భక్తి ప్రపత్తులకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. తిన్నడు మరో కన్ను పెకలించకుండా వారించి, భక్తా, నీ నిస్వార్థ భక్తికి మెచ్చాను. కన్ను అప్పగించిన నువ్వు ఇకపై కన్నప్పగా ప్రసిద్ధమవుతావు, సిసలైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావు అంటూ శివసాయుధ్యాన్ని ప్రసాదించాడు. శివగోచారుడు ఈ ఉదంతాన్నంతా కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడు. శివగోచారుడు తిన్నడు ఎంత గొప్ప భక్తుడో తెలుసుకున్నాడు. అలా తిన్నడు కన్నప్పగా మారాడు. కన్నప్ప అంటే తన కంటిని వేరొకరికి దానం చేసినవాడు అని అర్థం. ఎంతో విశేషమైన ఈ కార్తీక సోమవారం రోజు శివభక్తుల కథ విన్నా చదివినా శివానుగ్రహం కలుగుతుంది. అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను పుట్టుకతోనే ధనవంతుడు, కానీ చాలా పాపకర్మలు చేశాడు. మధువు తాగడం, అసత్యం ఆడడం, వేశ్యల దగ్గరకు వెళ్లడం, ఇలా చాలా పాపకర్మలు చేశాడు. ఇతను వృత్తిపరంగా వ్యాపారస్తుడు. దుప్పట్లు, చర్మాలు మొదలైన వాటిని అమ్మడం వృత్తిగా చేసుకున్నాడు. ధనేశ్వరుడు వర్తకం పని మీద ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్లడం అతనికి బాగా అలవాటు. ఇలా వర్తకం పని మీద ఒకసారి ధనేశ్వరుడు మాహిష్మతి నగరానికి చేరుకున్నాడు.
ఆ నగరం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ ఉండగా కార్తీక మాసం ప్రవేశించింది. ఆ ఊరు పక్కన కావేరీ నది ప్రవహిస్తూ ఉండడంతో అది పెద్ద యాత్రాస్థలంగా మారిపోయింది. వచ్చిపోయే జనాల వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది. వ్యాపారం బాగా సాగడంతో ఆ నెలంతా అక్కడే ఉండిపోయాడు ధనేశ్వరుడు. ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ భక్తులు అక్కడ స్నాన జప దేవతార్చనలు చేయడం చూశాడు ధనేశ్వరుడు. కీర్తనలు, కథలు చెప్పేవారిని, తులసీమాలతో అలరారుతున్న వాళ్లను, భక్తులను చూశాడు. అలా భక్తులను చూడడమే కాదు, పరిచయం కూడా పెంచుకున్నాడు. వారితో మాట్లాడుతూ ఉండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా తాకాడు. అలా ఆ నెలంతా శివనామస్మరణ, విష్ణు సంకీర్తన కూడా చేశాడు. అంతేకాదు, ఆ నెలంతా దీపారాధన, జాగరణ కూడా చూశాడు. కార్తీక పౌర్ణమి రోజు గో బ్రాహ్మణ పూజలు ఆచరించి సాయంకాలం శివాలయాల్లో వెలిగించే దీపోత్సవాలను చూశాడు. ఆ విధంగా అన్ని పుణ్య కార్యక్రమాలను ఆ నెలంతా చూశాడు. అదే సమయంలో ధనేశ్వరుడికి భూమి మీద నూకలు చెల్లి కాలసర్పం ఒకటి ధనేశ్వరుని కాటువేసింది. వెంటనే ధనేశ్వరుడు కిందపడి మరణించాడు. అతను పడిపోవడం చూసిన భక్తులు తులసి తీర్థాన్ని ధనేశ్వరుడి నోట్లో పోశారు. తక్షణమే ధనేశ్వరుడి ప్రాణం గాల్లో కలిసిపోయింది. వెంటనే యమదూతలు అక్కడకు చేరుకున్నారు. ధనేశ్వరుణ్ణి కొరడాలతో కొడుతూ యమలోకానికి తీసుకుపోయారు. వెంటనే యముడు ధనేశ్వరుడి పాప పుణ్యాల చిట్టా పరిశీలించమని చిత్రగుప్తుణ్ణి ఆదేశించాడు. దానికి చిత్రగుప్తుడు ఇలా పలికాడు. యమధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడు. వీడు అనువంతైనా పుణ్యం చేయలేదు అని సమాధానం చెప్పాడు. దానికి యముడు ఎంతో కోపంతో వీడి తలను చితక్కొట్టి కుంభీపాక నరకంలో పడేయమని యమదూతలను ఆజ్ఞాపించాడు. కాని ఆ ధనేశ్వరుడు కుంభీపాక నరకంలో పడగానే అక్కడ మండే మంటలు వెంటనే చల్లారిపోయాయి. దీంతో ఆశ్చర్యపడిన యమదూతలు ఈ విషయాన్ని యముడికి తెలియచేశారు. వెంటనే యముడు అతన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. ధనేశ్వరుణ్ణి తీసుకువచ్చి ఎక్కడ తేడా జరిగింది అని చిత్రగుప్తుడు చిట్టా తిరగవేస్తున్న సమయంలో అక్కడికి నారదుల వారు వీచ్చేశారు. నారదుల వారు ఇలా పలికారు. ఓ యమధర్మరాజా, ఇతను ఎంత పాపాత్ముడైనా సరే ఇతను తన చివరి రోజుల్లో ఎంతో పుణ్యాన్ని సంపాదించాడు. అందుకే ఈ నరకం అతన్ని ఏమీ చెయ్యలేదు. ఎవరైతే పుణ్యపురుషుల దర్శనం వల్ల, స్పర్శ వల్ల, వాళ్లతో మాట్లాడడం వల్ల వారి యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతారు.
అటువంటి ధనేశ్వరుడు ఒక నెల రోజుల పాటు కార్తీక వ్రతాన్ని ఆచరించి ఎందరెందరో పుణ్యాత్ములను పరిచయం చేసుకుని విశేష పుణ్యఫలాలను పొందాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించే వారి దగ్గర జీవనం గడిపి సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని పొందాడు. అంతేకాదు, ఆ భక్తుల చేత తులసి తీర్థాన్ని కూడా పొందాడు. అతని చెవులు శివ హరినామ సంకీర్తనలు విన్నాయి. అంతేకాదు, కార్తీక మాసంలో నర్మదా నదీ తీరంలో ఇతను చేసిన స్నానం వల్ల ఇతని దేహం పరిశుద్ధమయ్యింది. అందరి భక్తుల మనసు దోచుకున్న ఈ బ్రాహ్మణుడు నరకంలో ఉండవలసిన వాడు కాదు, మహాపుణ్యాన్ని ఆర్జించిన పుణ్యాత్ముడు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఈ విషయం అంతా తెలుసుకున్న యముడు ఎంతో చింతించాడు. ధనేశ్వరుడికి ప్రేతపతి అనే దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ యమదూత ధనేశ్వరుణ్ణి తనతో పాటు తీసుకువెళ్తూ మార్గ మధ్యలో నరకలోకంలోని శిక్షల గురించి, ఏ తప్పుకు ఎటువంటి శిక్ష పడుతుంది అనే నరక బాధల గురించి ధనేశ్వరుడుకు ఇలా వివరిస్తున్నాడు. ఓ ధనేశ్వర, మానవులు చేసిన తప్పులకు నరకంలో 8 రకాల బాధలకు గురి చేయడం జరుగుతుంది. ఆ 8 రకాల నరక బాధల గురించి వివరిస్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఓ ధనేశ్వర, మొదటి నరకం పేరు తప్త వాలుకము. వేశ్యల వెంట తిరిగేవారికి, అతిథులను అవమానించే వారికి, గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, యజమానిని కాళ్లతో తన్నిన వారిని ఈ నరకంలో బాధలకు గురిచేస్తారు. ఇలాంటి వారి శరీరాలను ఎర్రగా కాల్చుతారు. ఆ బాధను తట్టుకోలేక దిక్కులు వక్కలయ్యేలా పాపాత్ములు అరుస్తూ ఉంటారు. కాబట్టి ఈ నరకాన్ని తప్త వాలుకము అని పిలుస్తారు. ఇక రెండవది అంధతా మిశ్రము అనే నరకం. పరుల రహస్యాలను బయటపెట్టే పాపాత్ములను ఇక్కడ నరకబాటలకు గురిచేస్తారు. వారిని ఈ నరకంలో సూది మొన వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తుడిచివేస్తూ ఉంటాయి. కుక్కలు, గెద్దలు, రాబందులు వారి శరీరాలను పిక్కుకు తింటూ ఉంటాయి. ఆ బాధను భరించలేక పాపాత్ములు ఆర్తనాదాలు చేస్తారు. ఇదే అంధతా మిశ్రము అనే నరకం. ఇక మూడవది క్రకచము అనే నరకం. ఇక్కడ ఘోర పాపాలు చేసిన పాపాత్ములను అడ్డంగాను, నిలువుగాను, ఏటవాలుగాను అంగ అంగాలను సమూలంగా రంపాలతో కోస్తారు. ఇక నాలుగవది అసిపత్రవనం అనే నరకం. భార్యాభర్తలను విడదీసిన వారిని, తల్లిదండ్రుల నుండి సంతానాన్ని దూరం చేసేవారిని, కన్న తల్లిదండ్రులను బాధపెట్టే పాపాత్ములను నిలువెల్లా బాణాలతో గుచ్చి అసిపత్రాలచే శరీరాలు చింపబడి దారులుగా రక్తం కారుతుంటే ఆ నెత్తుటి వాసనకు వెంటపడే తోడేళ్లకు భయపడి పారిపోవాలని రోదిస్తూ అరుస్తూ పరుగులు తీస్తూ ఎటు పారిపోవాలో అర్థం కాక కింద పడితే ఆ తోడేల గుంపుకు ఆహారం అవుతారు. ఇదే అసిపత్రము అనే నరకం. ఇక ఐదవది కూట సాల్మలి. ఈ నరకంలో పరుల ఆస్తిని ఆశపడే వారికి, దొంగతనం చేసిన వారికి, అన్యాయంగా ఇంకొకరి ధనాన్ని లంచంగా తీసుకునే పాపాత్ములకి ఇక్కడ భయంకరమైన 16 రకాల నరకబాధలకు గురిచేస్తారు. ఇక ఆరవది రక్తపూయము అనే నరకం. ఈ నరకంలో ఎవరైతే పరులను నిందిస్తారో, చాడీలు చెబుతారో మరియు వారి కులాచార రీత్యా తినకూడని పదార్థాలు తింటారు, అటువంటి వారికి ఈ నరకంలో శిక్షను విధిస్తారు. అలాంటి పాపాత్ములను తలకిందులుగా వేలాడదీసి యమ కింకరుల చేత బల్లాలతో కొట్టిస్తారు. ఇదే రక్తపూయము అనే నరకం. ఇక ఏడవది కుంభీపాక నరకం. నరకాలన్నిటిలోకి ఇది నికృష్టమైన నరకం. ఘోర పాపాలు చేసిన వారిని ఇక్కడ అత్యంత క్రూరంగా హింసిస్తారు. దీన్నే కుంభీపాకము అనే నరకము అంటారు. ఇక ఎనిమిదవది రౌరము అనే నరకం. ఈ నరకంలో పడిన పాపాత్ములు కొన్ని వేల సంవత్సరాల దాకా బయటపడరు. ఇది దీర్ఘకాలిక నరకం. కాబట్టి ధనేశ్వర, నువ్వు కార్తీక మాసం ఆచరించే వారి దగ్గర సంచరిస్తూ వారి ద్వారా పొందిన అమిత పుణ్యం వల్ల ఈ నరకాలను కేవలం దర్శనం మాత్రంగానే తరించగలిగావు. ఈ విధంగా యమదూత ధనేశ్వరుణ్ణి యక్షలోకానికి చేర్చాడు. అక్కడ ధనేశ్వరుడు యక్ష రూపుడై కుబేరుడికి ఆప్తుడై ధనయక్షుడు అనే పేరును పొందాడు. కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.